విశాఖ దక్షిణ నియోజకవర్గ ముప్పై ఒకటో వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ప్రచారం జోరుపించారు వైసీపీ అధ్యక్షులు బాపు ఆనంద్ ఆధ్వర్యంలో రెండో రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కనకల వీధి బొడ్డునాయుడు తోట చాకలిపేట విశ్వనాథ్ రోడ్ శివాలయం రోడ్ సింగ్ హోటల్ డౌన్ రోడ్ తదితర ప్రాంతాల్లో గడప గడపకు వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు పెద్ద ఎత్తున ప్రజాభిమానం చూపిస్తూ హారతులు మహిళలు బ్రహ్మరథం పట్టారు వాసుపల్లి గణేష్ కుమార్ చేసిన సేవలకు తాము ఓటు ద్వారా రుణం తీర్చుకుంటామని ముప్పై ఒకటో వార్డు ప్రజలు భరోసా కల్పిస్తున్నారు ఈ సందర్భంగా వాస్పల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ వార్ వన్ సైడ్ మాత్రమేనని ప్రచారంలో కూడా ప్రజల కష్టాలు బాధ్యతగా తెలుసుకుంటున్నామని అన్నారు ప్రజా దర్బార్ల ద్వారా ఐదు ప్రాంతాల్లో ఐదేళ్లు పూర్తిగా ప్రజల వద్దకే పాలన అందించామని తెలిపారు ఎక్కడికి వెళ్ళినా వైసీపీకి మాత్రమే ఓటు వేస్తామని చెప్పడం సంతోషంగా ఉందన్నారు దక్షిణ పరిశీలకులు ద్రోణం రాజు శ్రీవత్సవ్ మాట్లాడుతూ స్థానికంగా వాస్పల్లి గణేష్ కుమార్ ని విశాఖ ఎంపీగా బొత్స జాన్సీని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రజలు కంకణం కట్టుకున్నారని అన్నారు ఏ హాస్పిటల్ అంటే మనకు తెలియక అవేర్నెస్ లేక కొంతమంది ఇంకా మంచాన్ని ఉంచేస్తున్నారు కానీ ఈరోజు వాళ్ళ లైఫ్ని పెంచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారన్నమాట డెబ్బై సంవత్సరాలు బ్రతికే వాళ్ళని ఎనభై సంవత్సరాలు లైఫ్ ఇష్ట లైఫ్ హెల్త్ ఇష్యూలు వస్తూ ఉంటే నా దగ్గరికి వస్తూ ఉంటారు ఇప్పుడు ఈరోజు కూడా చూసాం చాలా కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కరాలసిస్ పేషెంట్స్ కానీ లేదా క్యాన్సర్ పేషెంట్స్ కానీ కడుపు సంచిలో కాయి ఉండేదని అదే మా ఉన్నాను ఎందుకు నాకు చెప్పలేదని తిడతామని అనమాట అదే స్టిచ్చింగ్ టై సీఎం జగన్మోహన్ రెడ్డి గారేమో ముఖ్యమంత్రి ఇంకొక ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి కొండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థిస్తూ ఉన్నారు క్రిస్టియానిటీ కానీ ముస్లిమ్స్ కానీ ఎస్సీ మాల కానీ ఎస్సీ మాది కానీ ముఖ్యంగా మా మత్స్యకారులు అయ్యారని చెప్పేసి నేను తెలుసు ముఖ్యంగా బీసీ బీసీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బ్యాక్ బోన్గా నిలుస్తూ ఉన్నారు అది మాకు అదృష్టంగా భావిస్తూ ఉన్నాం ఏదైతే మా వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ ప్రచారం అనేది స్టార్ట్ అయ్యిందో నిన్న అద్భుతమైన రోడ్ షో చేశారు ఇక్కడ బాపానంద్ గారి అధ్యక్షతన రోడ్ షో మొత్తం వైఎస్ఆర్సిపి లీడర్స్ కానీ క్యాడర్ కానీ అద్భుతంగా చేసి ఈరోజు ఏదైతే వాసుపల్లి గణేష్ గారిని ఎమ్మెల్యేగా అలాగే బొత్స ఝాన్సీ లక్ష్మి